వేల నుంచి 3,000 రూపాయలు విలువైనటువంటి బహుమతులు కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇదేం చిన్న విషయం కాదు. ఆ కుటుంబానికి ఒక ఆసరా కింద ఆ కుటుంబానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నాం. ఇగో ఇంతమంది వైశ్యులు వధూవరులు ఉన్నారు, అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు, అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు, అమ్మాయిల గోత్రం ఇది, అబ్బాయిల గోత్రం ఇది, అబ్బాయి స్థితిగతులు ఇవి, అమ్మాయిల స్థితిగతులు ఇవి, వీళ్ళిద్దరినీ కూడా మ్యాచ్ చేసుకునే విధంగా అవసరమైతే ఇవాళ ఇక్కడ టైం సరిపోయినప్పటికీ కూడా ఆ బుక్ తీసుకుని ఇవాళ ఆ బుక్లో ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళు స్టడీ చేసి మనకి ఎవరైతే సూట్ అవుతారో వాళ్ళతో వివాహాలు చేసుకునే విధంగా కూడా ఒక కార్యక్రమం మరి వాళ్ళ బాబీ గారి సారథ్యంలో మా గౌరవ అధ్యక్షులు ప్రగలపాటి కనకరాజు గారు, సాయిబాబా గారు, బంగారం గారు, అనేక మంది పాపారావు గారు, అనేక మంది పెద్దలు, పెద్దరావు గారు, అందరూ అనేక మంది పెద్దలు దీనికి సారథ్యం వహించి దీనికి ఈ వైశ్య వధువుల పరిచయ మహాసభ ఈ కార్యక్రమానికి ఒక కమిటీ అపాయింట్ చేసుకున్నారు వాళ్ళు. ఒక సావనీర్ కమిటీ కింద, ఒక ప్రోగ్రామ్ కమిటీ కింద వీళ్ళందరూ కూడా వేసుకుని ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా నా ఉద్దేశం కూడా కొంతమందికి వివాహాలు జరగాలి. ఆ వివాహాలు జరిగే కార్యక్రమం కూడా జిల్లా ఆర్యవైశ్య మహాసభ సామూహిక వివాహ కార్యక్రమం కింద ఏదైతే పుణ్యక్షేత్రాల్లో అన్నవరంలో కానీ, తిరుపతిలో కానీ, లేకపోతే మహా పుణ్యక్షేత్రాల్లో ఏదైతే సామూహిక వివాహాలు చేస్తారో ఆ రకంగా మేము కూడా భవిష్యత్తులో 100 జంటలు వచ్చినా, 50 జంటలు వచ్చినా, 200 జంటలు వచ్చినా సరే వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు క్రియేట్ చేసి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలోనే ఆ వివాహ కార్యక్రమం వైభవంగా జరగడానికి బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇవాళ వచ్చిన వధూవరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మంచి జరగాలని శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలతో కలుసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ అంటే స్వచ్ఛందంగా, సామాజికంగా బాధ్యత కలిగిన సంస్థ అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ thank you very much. జై వాసవి.